పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు మిమ్ము యేసయ్య నామములో ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి ధ్యానము చిన్నవి మంచివి ఈ అంశాలలో రెండవదైనటువంటి చిన్న కానుక. ఈ చిన్న కానుకను గురించి ధ్యానిద్దాం. మార్కు సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఒకటో వచనము నుండి నలభై నాలుగో వచనము వరకు. ఆయన కానుక పెట్టె ఎదుట కూర్చుండి జనసమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచుచుండెను. ధనవంతులైన వారనేకులు అందులో విశేషముగా సొమ్ము వేయుచుండిరి. ఒక బీద విధవరాలు వచ్చి రెండు కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి, కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసినని చెప్పెను. ప్రియ సోదరి సోదరుడా, నేను నాయుడుపేటలో ఉన్నప్పుడు ఓసారి కరుణగిరి వైపుగా టౌన్లోకి వెళుతూ ఉన్నాం. అప్పుడు ఓవర్ బ్రిడ్జి లేదు, కింద రైల్వే ట్రాక్ ఒకటి ఉండేది. ఆ ట్రాక్లో నుంచి టౌన్లోకి వెళ్ళాలి. ఆ రైల్వే ట్రాక్ గేటు మూసేసి ఉంది. రైళ్ళు వస్తున్నాయి కనుక అటువైపు ఇటువైపు వాహనాలన్నీ ఆగిపోయాయి. నేను కూడా నా మోటార్ సైకిల్ పక్కనే ఆపి అక్కడ నిలబడి ఉన్నాను. సివిల్ డ్రెస్లోనే ఉన్నాను, అంగీ లేదు, మామూలుగా ప్యాంట్ షర్ట్ మీద నిలబడి ఉండగా ఓ నడి వయస్కురాలు ఆమె నా వైపు చూసి నా దగ్గరకు వచ్చి అయ్యా వందనాలు అని చెప్పింది. నేను ఆశ్చర్యపోయాను, ఎవరో ఈమె నన్ను ఎలా గుర్తుపట్టింది అని. అయ్యా, మీరు కరుణగిరిలో ప్రతి శుక్రవారం మొదటి శుక్రవారం వచ్చి వాక్యాన్ని బోధిస్తారు కదా, నేను ప్రతి శుక్రవారం వస్తానయ్యా, అక్కడ ప్రార్థనలలో పాలు పంచుకుంటా ఉపవాస ప్రార్థనలు అని చెప్పింది. ఆ మంచిదమ్మా, సంతోషం అన్నాను. అయ్యా మరి రైలు వచ్చేటందుకు ఆలస్యం ఉంది, చిన్నగా పక్కనే మా ఇల్లు ఉంది, ఆ ఇంట్లోకి వచ్చి చిన్న ప్రార్థన చేసి వెళ్ళండి అని అర్థించింది. వెంటనే నేను కాదనలేక ఆలస్యం ఉందమ్మా అంటే రైలు చాలాసేపు అయిద్దయ్యా, పది నిమిషాలు కూడా పట్టొచ్చు అని. సరే ఈ సమయంలో వెళదామని చెప్పి పక్కనే ఉన్నటువంటి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాను. ఆ ఇల్లు చిన్న పాటి రేకుల షెడ్డులాగా ఉంది, పైనన్ని రంధ్రాలు ఉన్నాయి. థ్యాచ్డ్ హౌస్ అంటాం, అంటే అక్కడక్కడ కంతలతోటి సరైనటువంటి క్రమం లేదు, చిన్న పాకలాగా రేకుల షెడ్డులాగా ఉంది. వెళ్ళాను, మరి చిన్న ప్రార్థన చేశాను. ఆమెని ఆశీర్వదించి చిన్న ప్రార్థన చేసి వచ్చేటప్పుడు ఇక నేను ఆవంతునే సరాసరి నా బండి దగ్గరకు వస్తున్న సమయంలో ఆమె మొత్తంలో నిలబడి ఎదురు వచ్చింది. ఇటువైపుగా వచ్చి ఎదురొచ్చి అయ్యా అని తన గుప్పెడ మూసి నా చేతిలో పెట్టబోయింది. ఏంటమ్మా అంటే, అయ్యా చిన్న కానుకయ్యా అన్నది. ఏంటమ్మా ఎంత అంటే తీస్తే, ఎంతో కొంత అయ్యా నాకుంది ఇస్తున్నా పట్టండి అని అన్నది. వద్దులే అమ్మా, మీ ఇల్లే బాగలేదు, పైనంతా రంధ్రాలు, ఇల్లంతా అంత చిన్న ఇల్లులాగా ఉంది, నువ్వే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నావేమో, నాకెందుకమ్మా, నేను చేసింది ఏదో రెండు నిమిషాల ప్రార్థనకి నువ్వు కానుక ఇవ్వాలా, వద్దులే అమ్మా అని నేను ఆమెకి సర్ది చెప్పబోయాను. కానీ ఆమె వినిపించుకోలేదు. అదేందయ్యా, మీరు దైవ సేవకులు, ప్రార్థన చేసినప్పుడు మీకు ఎంతో కొంత కానుక ఇవ్వాలి, నాకు చేతనైనంత నేను ఇవ్వగలిగినంత ఇదే ఇప్పటికీ అని నా చేతిలో పెడితే చూస్తే పది రూపాయలు. సంతోషం అమ్మా, నేను వద్దన్న కొద్దీ ఇస్తున్నావంటే, లేదయ్యా మీకు ఇస్తేనే నాకు దీవెన అన్నది. చాలా గొప్ప మాట. మీకు ఇస్తేనే అంటే మీకు ఇస్తే దేవునికి ఇచ్చినట్లే, మీకు ఇస్తే నాకు దీవెనేనయ్యా అని చెప్పి అని ఇక ఆమెని దీవించి బయటకు వచ్చాను, వెళ్ళిపోయాను. తర్వాత రెండు సంవత్సరాలకి అదే రూట్లో నేను వెళ్తున్న సమయంలో ఆగి చూస్తే ఆ పాక రేకుల షెడ్ ఉన్న స్థలంలో రెండు మూడు గదుల ఇల్లు కనిపించింది. నేను ఆ ఉత్సుకత పట్టలేక ఆవిడదా లేకపోతే ఆవిడ అమ్మేసి వెళ్ళిపోయిందా అని వెళ్తే వారిదే ఆ ఇల్లు. చాలా బాగుంది, చక్కగా కట్టుకుంది. అయ్యా దేవుడు మమ్మల్ని దీవించాడు, మాకు ఒక చిన్న ఇల్లునిచ్చాడు, ఇదిగో ఇల్లు. ఆ రోజు నువ్వు చూసిందైతే చిన్న పాక, కానీ ఇప్పుడైతే మాకు పర్మనెంట్ ఇల్లు ఇచ్చాడు అని. దేవుని బిడ్డలకు వచ్చే ఆశీర్వాదాలు ఇవే. చిన్న కానుక. ప్రభువు చూస్తూ ఉన్నప్పుడే ధనవంతులైన వారు విశేషంగా డబ్బులు ఆ గల్లా పెట్టెలో వేస్తూ ఉన్నారు, కానుకల పెట్టెలో వేస్తూ ఉన్నారు. ద వచ్చే పోయే వాళ్ళు ఎంతో డాంబికంగా వీరు వారి వైపు చూస్తూ వేస్తున్నారు. పరిచయుడిది సుంకరిది ప్రభు కథ చెప్పాడు కదా, ఇదిగో ప్రభువా, నేను ప్రతి నెల నా దశంభాగాన్ని వేస్తున్నాను, ప్రతి వారం నేను ఉపవాసాలు ఉంటాను, నేను ధర్మశాస్త్రాన్ని ఏనాడు తప్పలేదు, నేను విద్వత్తు గలవాడిని, నేను ఘనాపాటిని, నాకున్నంత తెలివితేటలు ఇంకెవడికి లేవు, ఇదిగో ఇక్కడున్న వాళ్ళు ఎవడు నేను ఇచ్చినంతగా ఇయ్యడు అని గొప్పలు చెప్పుకున్నటువంటి పరిచయుడికి ఆ సుంకరి గుడి ద్వారం దగ్గరే నిలబడి రొమ్ము బాదుకొని తన తప్పులు ఒప్పుకుంటున్నటువంటి వాడికి ఆ ప్రభువు చెప్తూ, ఇదిగో దేవుని దీవెనలతో వెళ్ళిన వాడు అతనే అని సుంకరి వైపు చూపించాడు. ఈ బీద విధవరాలను కూడా శిష్యులను పిలిచి వీరికంటే ఆమె ఎక్కువ వేసింది అని ప్రశంసించాడు ప్రభు. మరి నీ కానుక నా కానుక, ఆమెకున్నదంతా జీవనాధారమంతా ఇచ్చేసింది అయ్యా, ఇక ఆమెకేమీ లేదు. మనకైతే బ్యాంక్ బ్యాలెన్సులు ఉన్నాయి, స్థిరాస్తులు ఉన్నాయి, చరాస్తులు ఉన్నాయి, మరి ఏది కావాలన్నా ఇలా అడిగితే ఫోన్ చేస్తే వచ్చేటటువంటి స్థితి మనకుంది. అందులో నుంచే మనం వేస్తూ ఉన్నాం. పాత నిబంధనలో దశమ భాగాల గురించి వ్రాయబడింది. ఖచ్చితంగా మీరు ఇవ్వాలి. మీరు నా కానుకల పెట్టెలో నుంచి దొంగతనం చేస్తున్నారని ప్రభు మలాకీ గ్రంథంలో గద్దిస్తాడు మూడో అధ్యాయంలో. అందుకే మీరు అభివృద్ధి చెందటం లేదంటున్నాడు. మీరు ఇవ్వడం లేదు, మీరు ఇచ్చి చూడండి, ఆకాశపు వాకిళ్లను విప్పి అపారమైన కృపావరాలు మీ మీద కుమ్మరిస్తానో లేదో అని మలాకీ గ్రంథం మూడో అధ్యాయం పదో వచనంలో అంటున్నాడు దేవుడు. కనుక నూతన నిబంధనలు అయితే దశభాగాల గురించినటువంటి గట్టి నిర్ధారణ పెద్దగా లేదు. కానీ ప్రభువు చెప్పాడు, మీకున్న దానిలో ఇవ్వాలి, నీ కలిమిలో ఇవ్వండి, లేమిలో కూడా ఇవ్వండి. ఈ బీద విధవరాలు తన లేమిలో తనకున్న రెండు కాసులు తెచ్చి వేసింది అని ప్రభువు చెప్పి ప్రశంసించాడు. మరి లేమిలో ఇచ్చేవారికి కూడా దీవెన ఉంటుంది. నీకే బలవంతంగా నీవు ఇవ్వమని చెప్పడం లేదు. నువ్వు ఇవ్వగలిగితే, ఇవ్వాలనుకుంటే దేవుని కొరకై కొంత కానుక దేవుని మందిరంలో ఇయ్యి, దేవుడు నిన్ను దీవిస్తాడు. కనుక మరి ఆ చిన్న కానుక, బీద విధవరాలి కానుక, తన లేమిలో తన కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసింది. మీరు పుదీనాలో మరి తాలింపు గింజల్లో ప్రతిదీ దశభాగం ఇవ్వండి, ఇస్తాం అని చెప్తున్నారు. మరి దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇవ్వండి, రాజుగారికి ఇవ్వాల్సింది రాజుగారికి ఇవ్వండి. అంటే ప్రభుత్వానికి మనం ఎన్నో పన్నులు కడుతూ ఉన్నాం. అది క్రమంగా నువ్వు కట్టకపోయినా నిన్ను చెవులు పిండి మరీ వసూలు చేస్తారు వాళ్ళు. లేకపోతే అన్నీ కట్ చేస్తారు. కరెంటు బిల్లు కట్టకపోతే current line cut, water bill కట్టకపోతే వాటర్ లైన్ కట్, మరి నీ గ్యాసు దానికి బిల్లు కట్టకపోతే దాని కట్టు నీ ఇంటికి రాదు. ఇవన్నీ వాళ్ళు బలవంతంగా వసూలు చేసేవి. కానీ ఇదైతే దేవుడు నిన్ను ప్రేమపూర్వకంగా అడుగుతూ ఉన్నాడు. మందిరాలు నడవాలి, దైవ సేవకులకి భత్యం కావాలి, దేవుని యొక్క గురువులకి మీరు భత్యం పెట్టాలి, దేవ సేవకులని మీరు ఆదరించాలి. మరి మీకంత కలగజేసిన దేవుడికి మరి ఎంతో కొంత దేవుని కొరకై మీరు ఇవ్వగలిగినంత ఇచ్చేంత ఉదారత్వం. కనుక వాక్యం అంటుంది, నీ దాతృత్వము దేవునికి మహిమకరంగా ఉంటుంది. నీ దాతృత్వము, నీ విరాళము, నీ కానుక దేవునికి నీకు దీవెనకరంగా ఉంటుంది. నువ్విచ్చే విరాళము ద్వారా, నువ్విచ్చే విరాళాల ద్వారా నీ దేవునికి మహిమకరంగా ఉంటుంది. నువ్విచ్చే విరాళాలు కానుకల ద్వారా నీకు దీవెన ఉంటుంది నీ కుటుంబానికి. మరి నీవిచ్చే కానుకల ద్వారా, విరాళాల ద్వారా నిన్ను చూసి పది మందికి ప్రేరణ కలిగి వారు కూడా ముందుకొచ్చి దేవుని కొరకై తమకి ఇవ్వాల్సినటువంటి కానుకలను వారిస్తారు. కనుక ప్రియ సోదరి సోదరుడా, మరి ఈ చిన్న వాక్య ధ్యానము ద్వారా బేద విధవరాలి కానుక రెండు కాసులే, మరి నువ్వెంత ఇస్తావు? దేవుడు అడుగుతూ ఉన్నాడు, మనల్ని అడుగుతూ ఉన్నాడు. నువ్వు ఇవ్వగలిగితే ఇవ్వు, ఇవన్నీ లేమిలో కూడా ఇవ్వడానికి సిద్ధపడు. అలా ఇస్తే నిన్ను అపారంగా దేవుడు దీవిస్తాడు. తలలొంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, ఈరోజు మనం మా మా సన్నిధిలో అంటే మా ఎదుటకి బీద విధవరాలిని తెచ్చి ఆమె ఇచ్చిన కానుకని ప్రశంసించావు నాయన, నీకు వందనాలు, స్తోత్రాలు. మరి లేమిలో ఇవ్వగలిగినటువంటి ఆ బీద విధవరాలిని చూసి మేము ఆత్మీయ పాఠం నేర్చుకునే ఆ గొప్ప స్థితిని మాకు కలగజేశావు. ఉండి కూడా ఇవ్వనటువంటి వారు చాలామంది ఉన్నారు నాయన. వారి మనస్సులలో ప్రేరణ కలిగించండి, వారి కుటుంబాలలో ప్రేరణ కలిగించండి. ఆ ప్రేరణ ద్వారా వారు మరి దైవ సేవకులకి, దేవుని వాక్య పరిచర్యకు, మందిరాలకి, మందిరాల కట్టడానికి, మరి ఇతరమైనటువంటి అనేక సామాజిక సాంస్కృతిక కార్యక్రమాలకి దాన ధర్మాలు చేసే బిడ్డలుగా వర్ధిల్ల చేయమని మనాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పరిశుద్ధాత్మ మిమ్మందరిని ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all. Amen.